Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో Nagula Chaviti జరిగింది కదండి నిన్న. మేము ఎలా చేసుకున్నాం ఏంటి, మా పొలాలు, మా పుట్ట అన్నీ చూపిస్తాను. పుట్ట చూసేద్దాం రండి. చూడండి పుట్ట అయితే ఎంత బాగుందో. ముందు రోజే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. దీనికి కొలుములు అంటారు కదా, అవి కూడా చాలా లోపలికల్లా ఉన్నాయి, చాలా కొలుములు ఉన్నాయి. చుట్టూ వ్యూ కూడా చూపిస్తాను చూడండి. పచ్చని పొలాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇప్పుడు పుట్టనైతే డెకరేట్ చేసుకోవడానికి ముందుగా నీళ్లతో శుభ్రం చేసుకుంటున్నాను. ఇప్పుడు ముగ్గులు పెడుతున్నాను. మేము ఎక్కువ మంది జాయింట్ ఫ్యామిలీ కదా, అందరూ వేసుకుంటారని చెప్పి పుట్టంతా రెడీ చేసేస్తున్నాను. పుట్టకి ఎక్కడైతే కొలుములు ఉన్నాయో వాటి చోట్ల వరిపిండి, పసుపు, కుంకుమతో ముగ్గులు పెట్టుకుంటున్నాను. ఇలా పుట్ట చుట్టూ డెకరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే దండ వేస్తున్నాను పుట్టకి. ఈ నాగుల చవితి అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఎందుకంటే చేలో ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. అందరూ కలిసి వెళ్తాం, టిఫిన్స్, లంచ్ అన్నీ అక్కడే చేసి ఈవినింగ్ దాకా ఎంజాయ్ చేసి వస్తాము. అందుకు పిల్లలు అయితే ఎప్పుడు నాగుల చవితి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా పుట్టకంతా పువ్వులు పెట్టుకుంటూ డెకరేట్ చేసుకుంటున్నాను. పువ్వులైతే పెట్టేశాను. ఈసారి పసుపు వినాయకుడిని పెట్టాను. బొట్లు అవి పెట్టుకుంటున్నాను. నైవేద్యం కూడా పెట్టేసుకుని ఆచమనం చెప్పుకున్నాను. ఇప్పుడైతే ఒత్తులు వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసి వెలిగిస్తాము. గాలి ఎక్కువగా ఉందండి, పొలాలు కదా, చల్లగా గాలి వేస్తూ ఉంది. ముందు మా హస్బెండ్ దీపం వెలిగిస్తున్నారు.
ఇలా దీపాలు వెలిగించేసాక పుట్టలో పాలు అనేది వేస్తున్నాము. ఆవు పాలు, చిమ్మిడి, చలివిడి, ఇంకా బుర్రగుంజు అంటారు కదా, టెంకల నుంచి వస్తుంది అది, గుడ్డు, ఆవు పాలు అన్నీ మా హస్బెండ్ ముందు వేస్తున్నారు. తర్వాత మేమందరం కూడా పుట్టలో పాలు వేసేసాము. మొత్తం పిల్లలు పెద్దలు అందరూ కొబ్బరికాయలు కొట్టేశారు. చూడండి, పుట్ట నిండిపోయింది కదా కొబ్బరికాయలతో. ఇదండి నాగుల చవితి అంటే ఈ మాత్రం ఉండాలి కదా. పుట్ట అందంగా ఉంటే మనం చేసిన డెకరేషన్ కూడా అందంగా ఉంటుంది. పుట్ట బాగోవడం వల్ల ఏం పెట్టినా అందంగా కనిపిస్తుంది. పెద్ద పుట్ట కదా. కొలుములు కూడా చాలా బాగున్నాయి. అందరివి గుడ్లు అనేవి లోపలికంట వెళ్ళాయి. ఇలా చక్కగా పూజ అయితే అయిపోయింది. చుట్టూ చేలు చూపిస్తాను చూడండి. ఇది మా పొలం చూడండి. అస్సలు చేలు వదిలి రావాలనిపించలేదు. పిల్లలు కూడా ఈవినింగ్ దాకా అక్కడే ఉన్నాం. అరటి తోట కూడా మాదే, చూపిస్తాను. ఇదిగోండి అరటి గెల. ఇక్కడ కూర అరటికాయలు కూడా వేశారు. ఇదిగోండి చూడండి, వాటి చివర అరటి పువ్వులు కూడా పూసాయి. అరటిగెల చివర అరటి పువ్వు పూస్తుంది కదా, చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి చివర అరటి పువ్వు ఉంది, దీన్ని కలెక్ట్ చేశాను. దీంతో కర్రీ కూడా ప్రిపేర్ చేసి వీడియో అనేది పోస్ట్ చేద్దామని. మా బోరు చూడండి, ఇందులో అయితే పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేసేసారు. ఈవినింగ్ దాకా వద్దంటున్న మునుగుతూనే ఉన్నారు. పోనీలే ఒక్కరోజే కదా అని చెప్పేసి మేము కూడా ఇంకా స్కిప్ చేసేసాము. ఇదండి ఇలా జరిగింది మా నాగుల చవితి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.